నిన్నటి వరకు తీవ్ర ఎండలతో సతమతమైన విజయవాడ ప్రజానీకం ఒక్కసారిగా ఉపశమనం పొందుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు ఉదయం నుంచి కూడా ఆకాశం మేఘావృతమై ఉండి చల్లటి చిరుజల్లు కురుస్తుండడంతో చాలా వరకు ఊపిరి పీల్చుకుంటున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఉదయం నుంచి కూడా నల్లటి కారుమబ్బులు సిటీ నిండా అలుముకొనడంతో పాటు సిటీ పరిసరాల్లో కూడా, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా జల్లులు కురుస్తున్న పరిస్థితి, చాలా వరకు సేద తీరుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. విజయవాడ అంటేనే ఎండలకి భగభగ ఎండలు అక్కడ దంచి కొడుతుంట పరిస్థితి మనం చూస్తుంటాం. సాధారణంగా అక్కడ నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల టెంపరేచర్ నమోదవుతూ ఉంటుంది. ఇక మే నెలలో మాత్రం యాభై డిగ్రీలు టచ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితిలో ఒక రకమైన ఉక్కపోత, వేడి వేడి ఆవిర్లు ఇవన్నీ కూడా తట్టుకొని అక్కడ జనాలు ఎండాకాలం వచ్చిందంటేనే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం చూసాం. నిన్నటి వరకే అదే పరిస్థితులు అక్కడ కొనసాగాయి. కానీ ఉదయం నుంచి కూడా ఇక పూర్తి స్థాయిలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయిన పరిస్థితి. ఆకాశం అంతా కూడా నల్లటి కారుమబ్బులు అలుముకున్నాయి. ఆ సిటీలో అక్కడక్కడ చిరుజల్లులు పడుతున్న పరిస్థితి, చల్లని వాతావరణం నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. నగరవాసులందరితో పాటు చుట్టుపక్కల ప్రాంతాల, చుట్టుపక్కల జిల్లా వాసులు కూడా ఉపశమనం పొందుతున్న పరిస్థితి, చల్లటి వాతావరణాన్ని ఆస్వాదిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక వాతావరణ శాఖ చెప్పినట్టు రాబో నాలుగు రోజుల్లో ఉపరితల ఆవర్తనం వల్ల ఆకాశం మేఘావృతమై ఉంటుంది. మొత్తం ఏపీ వ్యాప్తంగా చిరుజల్లులు కురిసే అవకాశం ఉంది అని చెప్పినట్టుగానే రాబో మూడు రోజుల్లో కూడా ఇదే వాతావరణం అక్కడ కొనసాగే అవకాశాలు ఉన్నాయని ఉన్నట్టుగా తెలుస్తోంది. దీంతో నగరవాసులు ఒక్కసారిగా ఎండ తాపం నుంచి ఉపశమనం పొందుతున్న పరిస్థితులు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఈ చల్లదనం, ఈ ఉపశమనం తాత్కాలికమైన చర్చ కూడా జరుగుతోంది. రేపు రోహిణి కార్తెలో ఇంతకన్నా వేడిని చూడాల్సి ఉంటుంది. ఇంతకన్నా ఉష్ణోగ్రతలు మ నాలుగు ఐదు డిగ్రీలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలని మరొక ఆ కోణంలో హెచ్చరికలు జారీ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే రాబో ఈ రోజుతో పాటు రాబో మూడు రోజులు ఇదే వాతావరణం మొత్తం విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు నగరంలో కూడా ఇదే చల్లటి వాతావరణం, అక్కడక్కడ చిరుజల్లులతో మొత్తం చల్లటి వాతావరణం నగర ప్రజలను పలకరించి పలకరించబోతుందనే అంశం పట్ల మాత్రం ప్రజలు ఇటు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.